అనకాపల్లిలో కూటమి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు బీజేపీ నేత సీఎం రమేష్. రెండు సెట్ల నామినేషన్ పత్రాలను అనకాపల్లి కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా ఎన్నికల అధికారి రవి సుభాష్ కు సమర్పించారు. మోడీ మరోసారి ప్రధానవుతారని, ఏపీలో చంద్రబాబు సీఎం కావడం ఖాయమన్నారు సీఎం రమేష్. ఏపీలో అక్రమ కేసులు వేధించిన పోలీస్ అధికారులను కూటమి అధికారంలోకి వచ్చాక వదిలేది లేదన్నారాయన.
రేపు ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పైచిలుకు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ, ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గం అని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో ఒక్కటే ఒక్కటి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇంటికి పంపించాలని ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఈ కూటమి గెలవబోతుంది. ఐదు సంవత్సరాల్లో ఏదైతే అన్యాయాలు, అక్రమాలు, అక్రమ కేసులు, వారికి సపోర్ట్ చేసిన అధికారులు, వారికి సపోర్ట్ చేసిన పోలీస్, ముఖ్యంగా చెప్తున్న పోలీస్ అధికారులు చాలా చేస్తున్నారు.